కవిత్వం శీర్షిక సెప్టెంబర్ సెగ. నిన్న బీరువా తెరిచి చూచేసరికి పెద్ద పెద్ద అంచులున్న నా సిల్కు చీరలు మూలుగుతున్నాయి. ఏమైందని ఆప్యాయంగా నిమిరాను. నా కరస్పర్శకు చలించి మమ్మల్ని కట్టడమే మర్చిపోయావని రుసరుసలాడాయి. నిజమే మరి. ఉదయం పూట వెచ్చని ఎండను ఆరబెట్టి రాత్రిళ్ళు కాసింత చలిని చుట్టబెట్టి అప్పుడప్పుడు మేఘమై దోబూచులాడి వర్షమై చుట్టుముట్టి రోజంతా తనువుకి మనసుకి ఆహ్లాదాన్నివ్వాల్సిన సెప్టెంబర్ నెల తీవ్రమైన ఎండతో చెంపదెబ్బలు కొడుతూ ఉక్కపోతతో విపరీతమైన టార్చర్ పెడుతూ తన కాలధర్మాన్ని మరిచిందని, చినుకు పలకరించిన వేళ సైతం చెమట వర్షమై తనువు చెరువవుతోందని ప్రకృతి కరుణించి శీతల సమీరాలు తనువుకి చేరితే సిల్కు చీరలే కడతానని చెప్పాక తేలికపడి రెపరెపలాడాయి నా సిల్కు చీరలు. చీర కొంగు నడుముకు చుట్టి మధ్యలో వదిలేసిన పనిలోకి మళ్ళీ వెళ్ళానా? కాసేపటికే చెమట వర్షం. చిరాగ్గా చెమటను మునివేళ్లతో తుడిచాక నేలపై రాలిన చెమట చుక్క నన్ను చూసి హేళనగా నవ్వింది. ఒక్క క్షణం ఆలోచించి మౌనంగా బయలుదేరాను. నేనిప్పుడు నాలుగు పచ్చని పిల్ల మొక్కలకు తల్లినయ్యాను.